నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior political analyst Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మీరు చూస్తూనే ఉన్నారు, చాలామంది మన ఫ్యాన్ వదిలి సైకిల్ ఎక్కడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనం నిన్న చూసినట్టయితే విజయసాయి రెడ్డి స్వయాన బామ్మర్ది ద్వారకనాథ్ రెడ్డి సైకిల్ ఎక్కడం జరిగింది. సో ఆ సైకిల్ ఎక్కిన తర్వాత వైసీపీ గురించి కొన్ని సీక్రెట్స్ అయితే బయటికి చెప్పారని అయితే వినిపిస్తుంది. సో అసలు ఏం చెప్పారు సార్?
ఆయన ఉండదుండకుండా పగలగొట్టేశాడమ్మా. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ జగన్ గారిని కలిసే పని లేదు. తర్వాత ఏ విధమైనటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయటం లేదు. ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చట్లేదు. కేవలం ఆయన ఈ స్కాండల్స్లో మునిగి తేలటమే సరిపోతుంది. ఆయన తన స్వార్థమే చూసుకుంటున్నాడు. తర్వాత గతంలో ఆయన తెలుగుదేశంలో శాసనసభ్యుడిగా పనిచేశాడంట. నేను తెలుగుదేశం శాసనసభ్యుడిగా కూడా గతంలో పనిచేశాను. చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ, రాష్ట్ర ప్రగతికి సంబంధించి అనేక పథకాలు అమలు చేశాడు. తర్వాత ఆయన రాష్ట్రానికి భవిష్యత్తులో ఏ ఏ అవసరాలు ఎలా వస్తాయి అనే దాన్ని ఆలోచించి ఆ విధమైనటువంటి ఒక దిశానిర్దేశం చేసుకుంటూ వెళ్ళాడు. ఆర్థిక క్రమశిక్షణ ఉండేది. తర్వాత అవినీతి లేదు. ఇవాళ మొత్తం అవినీతిలో నిండిపోయింది. ఏ ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అవినీతే. కాబట్టి ప్రజలు కూడా ఏమీ ప్రభుత్వం పట్ల సంతృప్తిగా లేరు ఆయన చెప్పిన మాటలు. కాబట్టి నేను వైఎస్ఆర్సీపీని విడిపోయి దాదాపు ఒక 10-15 ఏళ్ళ నుంచి నేను ఆ పార్టీలో ఉన్నాను. కానీ నాకు తృప్తి కలగలేదు, ప్రజలకు నేనేం చేయలేకపోయాను. కాబట్టి నేను వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను. తెలుగుదేశం పార్టీ ఈసారి గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యేటందుకు మనందరం కష్టపడి పనిచేయాలి. ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా వెనక్కి జంకొద్దు, అనేక ఆటంకాలు సృష్టిస్తారు అని ఆయన బహిరంగ సభలోనే చెప్పేశాడు. ఇవన్నీ కూడా ఏమీ రహస్యాలు ఏం లేవు. అయితే ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకి అంతర్గతంగా వచ్చిన సంక్షోభంతోనే కొట్టుమిట్టాడుతున్నాడు. ఏ 175కి 175 గెలుస్తానని సవాల్ ఇసిరాడు కదా. సవాల్ ఇసిరినప్పుడు పెద్ద వేవ్ ఉందని అనుకోవాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఎవరిని ఎక్కడ నిలబెట్టినా గెలుస్తారనే కదా 175 సీట్లు వస్తాయంటే ఇక ప్రతిపక్షంకి సంబంధించి ఎవరు కూడా గెలవలేరని. మరి అలాంటప్పుడు 60-70 సీట్లలో అభ్యర్థుల్ని మార్చాలనే మాట చెప్తున్నాడు అంటే 60-70 స్థానాల్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ పనితనం బాగాలేదనే కదా. అంటే ఇప్పుడు ఎవరైనా యుద్ధానికి వెళ్ళబోతున్నాం, మనం అన్నీ కవచం అన్నీ పెట్టుకున్నాం, కత్తులు డాలు అన్నీ పట్టుకున్నాము, ఏమో నేను ఓడిపోతానేమో నేను చచ్చిపోతానేమో అని ఇంటి దగ్గర స్టేట్మెంట్ ఇస్తే యుద్ధానికి వెళ్ళబోయే ముందు ఇక నైతికంగా ఓడిపోయినట్టే కదా.
యుద్ధానికి వెళ్ళే ముందు ఎటువంటి అనుమానం ఉండక్కర్లా.
అంటే ఖచ్చితంగా శత్రువుని ఓడించాలని ఆయన నమ్మకం ఉండాలి.
అవును, ఆ విశ్వాసంతోనే వెళ్ళాలి, అప్పుడే యుద్ధం చేయగలుగుతాం, గెలవగలుగుతాం. ఇంటి దగ్గరే నీరసపడిపోతే ఇక కత్తి నేను పట్టుకోలేనేమో, జారిపోద్దేమో, డాలు నేను ఎత్తలేనేమో అనుకుంటే నువ్వేం యుద్ధం చేస్తావు? ఇప్పుడు సొంత అభ్యర్థుల మీద నీకు నమ్మకం లేదు, 5 ఏళ్ళు వాళ్ళు పనిచేశారు, నువ్వు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు. మరి అన్నిసార్లు రివ్యూ చేసినప్పుడు వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగోలేనప్పుడు పుషప్ ఇవ్వాలి కదా. ఆయన స్వయంగా ఇంటర్వ్యూన్ అయ్యి ఏ నియోజకవర్గం, ఇప్పుడు 80 నియోజకవర్గాల్లో అంటే దాదాపు 50% నియోజకవర్గాలలో ఆ ఎమ్మెల్యేలు సరైన పరిపాలన ఇవ్వలేదంటే ప్రజలు అసంతృప్తితో ఉన్నట్టే కదా. అక్కడ నువ్వే చెబుతున్నావు కదా, పరిపాలన నీ పరిపాలనే కదా, నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు బాధ్యత వహించాలి. ఎప్పుడైనా ముఖ్యమంత్రిని పరిపాలన చూస్తారు కానీ శాసనసభ్యులను చూడరు. శాసనసభ్యులు అనేవాడు ఎవరు పెడితే వాళ్ళకి వేస్తారు. నువ్వు మంచి పనులు చేసావు అనుకోండి, సిరిని పెట్టినా గెలుస్తాడు, దుర్గాకుమారిని పెట్టినా గెలుస్తాడు. నీకు మంచి పేరు లేదనుకోండి, ఇంకా నువ్వు అలెగ్జాండర్ని తీసుకొచ్చి పెట్టినా కూడా ఓడిస్తారు. ఎందుకంటే నీకే మంచి పేరు లేనప్పుడు అలెగ్జాండర్ ఎవడో లెక్కేముంది వాళ్ళకి? జగద్విఖ్యాత వీరుడైతే అవ్వచ్చు, కానీ నీ పార్టీ తరపున పోటీ చేసినప్పుడు నిన్నే చూస్తారు, అలెగ్జాండర్ ఫేస్ చూడరు. అట్లా ఇప్పుడు ఆయనకేంటంటే అంతర్గతంగా తన సొంత పార్టీలోనే చాలా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాడు. అది అలా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమీ ఆశాజనకంగా లేదు. అందులో భాగంగానే ఇప్పుడు చాలామంది వెళ్ళిపోతున్నప్పుడు ఈవెన్ సొంత విజయసాయిరెడ్డి గారి సొంత బావమరిది అయినా కూడా మరి ఉండలేరు కదా. పార్టీ ఓడ మునిగిపోతుంది, టైటానిక్ అది. టైటానిక్ ఓడైనా సరే మునిగిపోతున్నప్పుడు టైటానిక్లో కూర్చున్నాం కాబట్టి మన ప్రాణం పోద్దని అనుకోవట్లేం కదా.
రైట్ రైట్
ఎంత ఓడైనా పగిలిపోయినా చిల్లుబడ్డా మునిగిపోతుంది. అప్పుడు ఆ ఓడని విడిచి ఇంకో పడవలోకైనా ఎక్కొచ్చు, మామూలు పడవలో అయినా. ముందు ప్రాణం కాపాడుకోవడం ముఖ్యం. ఇప్పుడు ఓటమికి అంచున ఉంది కాబట్టే ఈ విజయసాయిరెడ్డి లాంటి బావమరిది, ఆయన సొంత బావమరుదులు సైతం వెళ్ళిపోతున్నారు. అసలు విజయసాయిరెడ్డి వదిలేసేయండి అమ్మా, షర్మిల ఎవరు? ఆయన సొంత చెల్లెలే కదా, ఆమె కదా గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఎక్కిస్తానికి కృషి చేసిన మనిషి. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు వచ్చి ఆమె ఆ పాత్ర ఎందుకు పోషించట్లేదు? నువ్వు గతంలో వాళ్ళందరికీ అంచనాలకు తగ్గట్టు నువ్వు పనిచేయలే, వాళ్ళని నువ్వు వాళ్ళ సంక్షేమం చూడలా, సొంత చెల్లెల సంక్షేమం చూడనాడు నువ్వు ఆంధ్రప్రదేశ్లో అక్క చెల్లెమ్మలు అందరినీ, అవ్వా తాతలు అందరి సంక్షేమం చూడగలవంటే నమ్ముతారా? అప్పట్లో రాజశేఖర రెడ్డి గారే ఒక సామెత చెబుతూ ఉండేవారు ఎప్పుడు, తల్లికి అన్నం పెట్టనాడు పిన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తానన్నాడని.
బంగారు గాజు చేపిస్తాను.
ఆయన చాలా బహిరంగ సభల్లో చెప్పేవారు, ఆయనకి చాలా ప్రియమైన సామెత అది. ఇప్పుడు సేమ్ అదే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇంప్లై అవుతుంది. నీ సొంత చెల్లికి తల్లికే నువ్వు చూడనాడివి, అక్క చెల్లెమ్మళ్ళకి అందరికీ ఏం చూస్తావు, అవ్వతాతలకి ఏం చూస్తావు? వాళ్ళకి 1000 రూపాయలు పెన్షన్ పెంచుతా అని చెప్పి 250 250 చొప్పున సంవత్సరానికి పెంచి 5 ఏళ్లలో ఒక 1000 పెంచాడు. మధ్యలో ఒక సంవత్సరంన్నర పాటు ఆ 250 కూడా పెంచలే. మన అవ్వ తాత కాదా కష్టపడింది? వాళ్ళకి ఇస్తే వాళ్ళు తింటారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా వేల కోట్లు ఉన్నాయా? వాళ్ళ మీద ఏమైనా పెద్ద పెద్ద కేసులు ఉన్నాయా? అంతర్జాతీయ స్థాయి ఆర్థిక నేరాలు ఉన్నాయా? వాళ్ళు ఏదో పొట్టకూటి కోసం బతుకుతున్న వాళ్ళు, వాళ్ళకి 250 దండి కొడతాం ఏంటి అట్లా అనమాట.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ద్వారకా ఎవరైతే ఉన్నారో ఆయన బాటలోనే విజయసాయి రెడ్డి కూడా త్వరలోనే సైకిల్ ఎక్కబోతున్నాడని చర్చ కూడా వస్తుంది సార్. సో
విజయసాయిరెడ్డి కాదమ్మా, ఇప్పుడు షర్మిల ఎవరు?
సొంత చెల్లెలు రక్తం పంచుకున్న
చెల్లెలు. ఆమె ఏ పార్టీలో చేరింది?
కాంగ్రెస్ పార్టీలో అన్న మీద వ్యతిరేకత
ఎందుకు చేరింది? అన్న మీద వ్యతిరేకత, అన్న పార్టీలో చేరితే గెలవరు.
గెలవ.
కిందసారి ఎన్నో హామీలు ఇచ్చి ఎట్టగొట్ట ఎక్కించాము, కానీ ఆయన నిలబెట్టుకోలేదు. విజయసాయిరెడ్డి గారు కూడా ఆయనకి ధమాకున్న మనిషే కదా, ఆయన ఒక చార్టెడ్ అకౌంటెంట్. ఈయన ఆస్తులన్నింటినీ రకరకాల మార్గాల ద్వారా మళ్ళిచ్చి మనీ లాండరింగ్ చేయటంలో హెల్ప్ చేసి ప్రతి కేసులో రెండో ముద్దాయిగా ఉన్నాడు. జగన్ గారు మొదటి ముద్దాయి అయితే రెండో ముద్దాయిగా ఉన్నాడు. అన్ని కేసుల్లోనూ ఆయనే రెండో ముద్దాయి. అంటే అంత చార్టెడ్ అకౌంటెంట్కి ఏ పార్టీ గెలుస్తుందో ఏ పార్టీ గెలవదో తెలవదా? తెలుస్తుంది కదా. అట్లాంటప్పుడు మునిగిపోయే చివరి టైంలో అయినా ఆయన కూడా దూకేస్తాడు జగన్. ఆయనకి ఏమన్నా బంధుత్వం ఏమన్నా ఉందా, లేకపోతే బంధం ఏమన్నా ఉందా? ఇద్దరికి కాళ్ళు కలిపి కట్టుకున్నారా?
అంటే ఇంతకుముందు కూడా సార్ అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న విజయసాయి రెడ్డికి చెడింది అని చెప్పేసి కొన్ని రోజులు.
చెడింది కలుస్తారు, వాళ్ళకిద్దరికి కొన్ని కామన్ అంశాలు ఉన్నాయమ్మా, ఇంట్రెస్ట్లు, సంయుక్తమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఆ కేసు బయటపడాలంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు బయటకు వస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ ఇవ్వడు, నీ సంగతి నువ్వు చూసుకో, నా సంగతి నేను చూసుకుంటా అంటాడు. ఇప్పుడు మరి ఆ కేసులన్నీ ఎదుర్కోవాలంటే మెయిన్గా లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఈయనకి ఎంతో ఫీజో కమిషనో ఇచ్చుంటాడు. మరి ఈ కేసుల్లో దెబ్బలాడి బయటపడాలంటే మరి ఇప్పుడు ఆయనతో సెయిల్ చేయక తప్పదు కదా.
రైట్
అదే కనుక ఆయన కేసు కొట్టేశారనుకోండి, కొట్టేయటమో శిక్ష పట్టడమో అయితే గొడవే లేదు, ఇంకా అది ఎటు తేలని పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇక ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సెయిల్ చేయాలి. ఇప్పుడు ఇద్దరం కలిసి నేరం చేసాం, నేరం చేసినప్పుడు నువ్వు ఇష్టం లేకపోయినా నాతో కలిసి ఉండక తప్పదు, ఎందుకంటే ఆ కేసు నుంచి బయటపడాలి. లేదంటే నేను పెద్ద లాయర్ని పెట్టుకుని నా కేసులోంచి నేను బయటపడతా, నిన్ను వదిలేస్తా, అప్పుడు నువ్వు ముద్దాయిగా మిగిలిపోతావు. అట్లా అన్నమాట. అంతే తప్ప ఇక్కడ ఎవరికి ఎవరు బంధం ఉండదమ్మా, శాశ్వతం కాదు. అసలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది, మొన్న వైఎస్ఆర్టీపీ అని పెట్టింది తెలంగాణ పార్టీ అని, ఏమైంది, అది మెర్జ్ అయిపోయింది. ఇప్పుడు రేపు కూడా ఎన్నికల్లో కనుక సపోజ్ వైఎస్ఆర్సీపీ డిఫీట్ అయ్యి అక్కడ వేరే పార్టీ కనుక అధికారంలోకి వచ్చింది అనుకోండి, ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఎక్కువ మంది కనుక ఒక 80% కనుక వచ్చి ఈ కాంగ్రెస్ వైపు చేరారనుకోండి, అది ఖాళీ అయిపోద్ది. బస్సు ఖాళీ బస్సు ఎంతకాలం తిప్పుతాం మనం? ఫ్రీ టికెట్లతో తిప్పలేం కదా.
right sir, right, thank you so much sir.
అది.